అందరికీ నమస్కారం. నా పేరు ఎన్ సత్యప్రసాద్, మండల వ్యవసాయ అధికారి, పెద్దపూడి మండలం అండి. ముఖ్యంగా గత వారం పది రోజుల నుంచి రబీ స్టార్ట్ అయిన దగ్గర నుంచి యూరియా కొరత ఉందని రైతులందరూ అపోహ పడటం జరుగుతుంది. మన డిఎం ఆఫీస్ కాకినాడలో కూడా మనకి యూరియా బఫర్ స్టాక్స్ అవి ఉండటం జరిగింది. రైతుల కోసం మనం పైనుంచి కూడా కమిషనర్ గారి ఆదేశాలతోటి అందరికీ యూరియా కానీ ఎరువులు కానీ ఎక్కడ కొరత లేకుండా చేయమన్నారు. రైతులు ఆ అపోహతోటి మనకి యూరియా దొరకదు అనే ఉద్దేశంతో రైతులందరూ లైన్లో నించుని సొసైటీల ద్వారా తీసుకోవడం నేపథ్యంలో కలా మా జాయింట్ డైరెక్టర్ అగ్రికల్చర్ కలెక్టర్ గారి ఆదేశాలతోటి ఒక యూరియా కార్డు అనేది పెడతాం జరిగిందండి. ఇది మన ఈ పంట రబీ ఖరీఫ్ సీజన్ వేసుకున్న ప్రతి రైతుకు కూడా మన ఈ కార్డు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఓనర్స్కి లేని వాళ్ళు కూడా కౌలు రైతులు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ పంట నమోదైన ఓనర్ గారు ఎక్కడ ఉన్నా సరే కౌలు రైతు ఎవరైతే చేస్తున్నారో ఆ కౌలు రైతు కూడా ఇవ్వడం జరుగుతుందండి. అలాగే యూరియా పంపిణీ కార్డులో దీనివల్ల ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకి రైతులు మనకి ఎంత సరఫరా ఎకరానికి ఒక మూడు బస్తాలు ఇవ్వడం జరుగుతుంది ఈ కార్డు. అలాగే మూడు విడతలుగా, మొదటి విడత దమ్ముల్లోనూ, రెండో విడత నలభై ఐదు రోజులు, మరి మూడో విడత ఆఖరి దశలో ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మొదటి విడత ఒక ఎకరానికి ఒక బస్తా రైతులు తీసుకెళ్ళినట్టే దీంట్లో ఒక నమోదు ఇక్కడ చేయడం జరుగుతుందండి. అలాగే రెండో విడత అలా నమోదు చేయటం, దీనివల్ల ఏంటంటే చాలామంది రైతులు అపోహతోటి ఎక్కువ బస్తాలు తీసుకెళ్ళి యూరియా ఒక హోల్డింగ్ పెట్టుకుంటున్నారు. అలా కాకుండా మన రైతులు కూడా ఒక అవగాహన కోసం ఈ కార్డు సరిపడే యూరియా ఎక్కువ వేసినా సరే మొక్క చేనుగా ఎక్కువ పెరిగి ఎక్కువ పురుగులు తెగుళ్ళు వస్తాయి. మన యూరియాలు కూడా మనం ఎంత కట్టుబడి వేసుకుంటే అంత దిగుబడి కూడా రావడం జరుగుతుంది. రైతులందరూ గమనించవలసిందిగా నేను కోరుతున్నానండి. ఎక్కడ అయితే మనకి ఆందోళన చెందొద్దు. ప్రతి రైతుకి మన పెద్దపూడి మండలంలో ఈ పంట నమోదైన ప్రతి రైతుకి ఈ యూరియా కార్డు సరఫరా మన ఆర్ఎస్కేల ద్వారా సరఫరా చేయడం జరుగుతుంది. అలాగే ఈ కార్డు సొసైటీలో కానీ ఆర్ఎస్కేలో కానీ పైన ప్రైవేట్ డీలర్స్లో కూడా ఈ కార్డు చూపెడితేనే రైతులకి యూరియా కానీ ఎరువు కానీ ముఖ్యంగా ఇది ఎరువులు ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీ ఆదేశాలు కూడా అన్ని సొసైటీలకి ప్రైవేట్ డీలర్స్కి మన ఆర్ఎస్కే స్టాఫ్ ఇవ్వడం జరుగుతుంది. అన్ని గ్రామాలు మన పదిహేడు గ్రామాల్లో కూడా మనం ఆర్ఎస్కే స్టాఫ్ ఈ కార్డ్స్ వాళ్ళ దగ్గర ఉండి ఆ డేటా ఈ పంట డేటా తీసుకుని ఆ కార్డ్స్ కూడా సంతకాలు విఏ సంతకాలు పెట్టేసి రైతులకి ఇస్తున్నామండి. రైతులు కూడా ఈ కార్డు అందరూ సద్వినియోగం చేసుకోవాలి. ఎక్కడ రైతులు కూడా ఆందోళన చెందొద్దు. మన యూరియా మీరు ఎరువులకి దమ్ములు వేసుకునే సరిపడా ఎకరానికి ఒక బస్తా మాత్రమే తీసుకోవాల్సిందిగా నేను కోరుతూ, మరి రైతులందరూ కూడా ఈ పద్ధతిని ఈ కార్డుని ఉపయోగించుకుని మనకి యూరియా మనం లిమిట్గా వేసుకుంటే మంచిది. అలాగే మిగతా ఎరువులు కూడా సక్రమంగా వేసుకుంటే మనకి దిగుబడి కూడా బాగా వస్తుందని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తూ రైతు సోదరులందరికీ ఈ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను.
చాలా చోట్ల ఎరువులు ప్రైవేట్ డీలర్స్ పెట్టకపోవడానికి కారణం ఏంటండి?
ప్రైవేట్ డీలర్స్కి యూరియా అనేది వాళ్ళకి కూడా వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ ఇప్పుడు మన డిఎం గవర్నమెంట్ ఆర్ఎస్కేల్ ప్రైవేట్ డీలర్స్కి ట్రాన్స్పోర్ట్ గవర్నమెంటే భరిస్తుంది. అలాగే ప్రైవేట్ డీలర్స్కి పోతే వాళ్ళే ట్రాన్స్పోర్ట్ ఖర్చులు భరించుకోవడం వలన కొంత వాళ్ళకు ఉన్న బస్తా కన్నా ఎక్కువ ఉండటం వలన కూడా ప్రైవేట్ డీలర్స్ పెట్టట్లేదండి.
మరి ఉన్నతాధికారులు దానిపై ఏ చర్యలు తీసుకోవడం కానీ వాళ్ళ సమస్యలను గ్రహించడం కానీ ఏం చేయట్లేదండి?
ట్రాన్స్పోర్ట్కి పోతే ట్రాన్స్పోర్ట్ ఖర్చులు కూడా మొన్న గవర్నమెంట్ కమిషనర్ కూడా చెప్పడం సార్ కూడా చెప్పడం జరిగింది. జేడీ గారు ట్రాన్స్పోర్ట్ ఖర్చులు కూడా కొంత తగ్గిస్తే ప్రైవేట్ డీలర్స్ కూడా మేము పెట్టుకుంటా ఉన్నారు. అది కూడా పైకి పంపించడం జరిగింది సార్.
ఓకే.